హాయ్ అండి, అందరు బాగున్నారా? భోజనాలు చేస్తారా? ఏం వండుకున్నారు? ఇగోండి మేమేం వండామన్నది వీడియోలో చూపిస్తాను, చూసాను. ముందుగా అయితే ఇది వచ్చి వేడివేడిగా చారండి, తీపి చారు. అది పక్కన వేడిగా వైట్ రైస్ మాట. ఇగోండి ఇక్కడైతే వేడివేడిగా వైట్ రైస్ పక్కన ఇవాళ మామూలుగా అయితే రోజు పప్పు టమాటా వండుతాము, అలాగే ఆనపకాయ పప్పు, ఆకుకూరలు ఏమన్నా ఉంటే కలుపుతాం, లేదంటే ఎక్కువ శాతం టమాటా పప్పు వండుతాం అన్నమాట. ఇవాళ పాలకూర ఉంది, పాలకూర పప్పు వండామండి. ఇగోండి ఇక్కడ ఏదో వేడివేడిగా పాలకూర పప్పు, ఇంక ఇది వచ్చి టమాటా చిక్కుడుకాయ కూర అన్నమాట. చిక్కుడుకాయ చాలా బాగుంది, గింజలు ఎక్కువ ఉన్నాయన్నమాట చక్కగా. ఇవాళ అయితే ఇదైతే చాలా బాగుంది, ఆర్గానిక్ కదండి, ఎటువంటి మందులు కలవని పంట అన్నమాట. అంటే ఎరువులు ఏం లేకుండా పండించిన పంటలు ఇవి. చాలా బాగుంది చిక్కుడుకాయ కూర. ఇక్కడికైతే ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా వండేసాము చిక్కుడుకాయ టమాటా కూర, పాలకూర పప్పు, వైట్ రైస్, తీపిచారు అనమాట. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నేను ప్రతి వీడియోలో కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అడగను. ఒకవేళ మీకు నచ్చితే మీరే కదా ఒక లైక్ కొడతారు ఫ్రెండ్స్. బాయ్.